రాజమండ్రి సిటీ ప్రజలందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు జనవరి 10 ముక్కోటి ఏకాదశి రోజున నా బర్త్డే రావడం అది చాలా ఆనందకరంగా ఉంది. అదేవిధంగా ఈరోజు మా తమ్ముళ్ళు, మా janasena నాయకులు మొత్తం ఉదయం నుంచి పలు సేవా కార్యక్రమాలు చేస్తూ, అంతేకాకుండా వేద పండితుల ఆశీర్వచనాలు, అదేవిధంగా మా సిటీ janasena సెక్రటరీ అయిన మా విన్నావాసు ఆధ్వర్యంలో రక్త శిబిరం ఏర్పాటు చేయడం, అంతేకాకుండా మా గుర్రం శ్యామాలు ఆ మిత్ర బృందం ద్వారా అల్పాహారం ఏది పుష్కరాల రేవు దగ్గర అందరికీ పంచడం, అదేవిధంగా బయపరెడ్డి సూర్య ఆధ్వర్యంలో వృద్ధులకి వాళ్ళకి కావాల్సిన నెలసరి ఏమేమి ఉన్నాయో ఫ్యాన్సీ ఐటమ్స్ అవి ఇవ్వడం, అదేవిధంగా ప్రతి వార్డులోనూ ప్రతి ఏదో కార్యక్రమాలు చేస్తూ ఎన్నో సేవలు చేస్తున్న ముఖ్యంగా నా తమ్ముళ్ళైన నా janasena నాయకులకి సర్వదా నేను కృతజ్ఞత అయి ఉంటాను. అదేవిధంగా నా మేనల్లుడైన ప్రవీణ్ కాకినాడ నుంచి వాళ్ళ మిత్ర బృందంతో వచ్చి భారీ ఎత్తున గజమాలతోటి ప్రతి సంవత్సరం కూడా చేస్తూ ఉంటాడు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా చేసి చాలా వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
జై janasena, జై janasena, జై janasena, జై janasena.
సార్ అలా ఒక్కసారి అలా చూడండి నన్ను. Ready sir? Okay. Okay, thank you.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోతిభిస్సేదసాదనం. ఓం సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. అథ పురుషో హ వై నారాయణో కామయత ప్రజాం సృజేతి నారాయణాత్ ప్రాణో జాయతే మనః సర్వేంద్రియాణి చ ఖం వాయుజ్యోతిరావప్రతి.
విశ్వస్య ధారిణే నారాయణాత్ బ్రహ్మా జాయతే, నారాయణాత్ రుద్రో జాయతే, నారాయణాదింద్రో జాయతే, నారాయణాత్ ప్రజాపతయః ప్రజాయంతే, నారాయణాత్ ద్వాదశాదిత్యాః రుద్రావసవः సర్వాణి ఛందాంసి నారాయణాదేవ సముత్పద్యంతే, నారాయణాత్ ప్రవర్తంతే, నారాయణే ప్రలీయంతే. అత నిత్యో నారాయణః బ్రహ్మా నారాయణః శివశ్చ నారాయణః శక్రశ్చ నారాయణః ద్యావా పృథివ్యౌ చ నారాయణః కాలశ్చ నారాయణః దిశశ్చ నారాయణః ఊర్ధ్వశ్చ నారాయణః అధశ్చ నారాయణః అంతర్బహిశ్చ నారాయణః నారాయణ ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం నిష్కలంకో నిరంజనో నిర్వికల్పో నిరాఖ్యాతః. నారాయణాయేతి పంచాక్షరాణి ఏతద్వై నారాయణస్యాష్టాక్షరం పదం యో వై నారాయణస్యాష్టాక్షరం పదమధ్యేతి అనపప్రవసర్వమాయురేతి విందతే ప్రాజాపత్యగో రాయస్వసంకాపత్యం తత్పవష్టదైతి ఏవం వేద ప్రత్యగానందం బ్రహ్మపురుషం ప్రణవస్వరూపం అకారమకారమకారయతి తానేకదా సంహరత్తదే తదోమితి విముక్తా ముచ్యతే యోగే జన్మ సంసారబంధాత్. ఓం నమో నారాయణాయేతి మంత్రోపాసకః వైకుంఠభువనలోకం గమిష్యతి. దిజం పరం పుండరీకం విజ్ఞానఘనం తస్మాత్ తదిదావన్మాత్వం బ్రహ్మణ్యా దేవకీ పుత్రో బ్రహ్మణ్యా మధుసూదన సర్వభూతస్థమేకం నారాయణం కారణరూపమకార పరబ్రహ్మో ఏతత్సర్వశిరో యోధీతే ప్రాతరధీయానారాత్రకృతం పాపం నాసేతి సాయమధీయానాదికృతం పాపం నాసేతి మాధ్యందినమాదిత్యాభిముఖో ధీయాన పంచపాతకోపపాతకా ప్రముచ్యతే సర్వవేద పారాయణ పుణ్యం లభతే నారాయణ సాయుధ్యమవాప్నోతి నారాయణ సాయుధ్యమవాప్నోతి ఏవం వేద సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఇత్యపనిషదో
ఓం శాంతి శాంతి శాంతి. దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే గృహే మనయో మనయో గృహే గృహే మనయః మనయో వసంతి వసంతి మనయో మనయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయ కవయో దేవానాం దేవానాం కవయః కవయః పార్థవాస పార్థవాస కవయ కవయ పార్థవాసః పార్థివాస ఇతి పార్థివాసః. దేవా ఇదమిదం దేవా దేవా ఇదౌ ఇదం మే ఇదమిదం మే మే సమనస్య మానౌ సమనస్య మానౌ మే మే సమనస్య మానౌ సమనస్య మానౌ దివి దివి సమనస్య మానౌ సమనస్య మానౌ దివి దివి దేవా దేవా దివి దివి దేవాః దేవా వసవో వసవో దేవా దేవా వసవః వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం దీర్ఘమాయురాయుర్దీర్ఘం దీర్ఘమాయుః ఆయురిత్యాయుః అగ్రవశవద్భవ ఆదిత్యాదయ తేజో భవ విష్ణవ శ్రీమాన్ భవ బ్రహ్మాయ రాయర్భవ ధాన్యం ధనం వశం బహుపుత్రలాభం సతతం వత్సరం దీర్ఘమాయు సంజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జానద విజానతు సంకల్పమానం ప్రకల్పమానం ఉపకల్పమానం క్లుప్తం క్లుప్తం శ్రేయోపసీయ ఆయత్ సంభూతం భూతం చిత్రకేతు ప్రభానాభాన్ సంభాన జ్యోతిష్మాకుస్తేజస్వానాథమగ్గుస్తపన్నభితపన్నో రోచనో రోచమానశోభనశోభమాన కళ్యాణః శతమానం భవతి సదాయు పురుషస్తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానశోభనశోభమాన కళ్యాణః. ఓం నమో నారాయణాయేతి మంత్రోపాసకః వైకుంఠభువనలోకం గమిష్యతి. దిగం పరం పుండరీకం విజ్ఞానఘనం తస్మాత్ తదిదావన్మాత్రం బ్రహ్మణ్యా దేవకీ పుత్ర బ్రహ్మణ్యా మధుసూదన సర్వభూతస్థమేకం నారాయణం కారణరూపమకార పరబ్రహ్మో ఏత సర్వశిరో యోధీతే ప్రాతరధీయానారాత్రకృతం పాపన్నాశయతి సాయమధీయానాదికృతం పాపన్నాశయతి మాధ్యంతరమాదిత్యాభిముఖోధీయాన పంచపాతకోపపాతకా ప్రముచ్యతే సర్వవేద పారాయణ పుణ్యం లభతే నారాయణ సాయుధ్యమవాప్నోతి నారాయణ సాయుధ్యమవాప్నోతి ఏవం వేద సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే గృహే మనయో మనయో గృహే గృహే మనయః మనయో వసంతి వసంతి మనయో మనయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయ కవయో దేవానాం దేవానాం కవయః కవయ పార్థవాస పార్థవాస కవయ కవయ పార్థవాసః పార్థివాస ఇతి పార్థివాసః. దేవా ఇదమిదం దేవా దేవా ఇదౌ ఇదం మే మేదమిదం మే మే సమనస్య మానౌ సమనస్య మానౌ మే మే సమనస్య మానౌ సమనస్య మానౌ దివి దివి సమనస్య మానౌ సమనస్య మానౌ దివి దివి దేవా దేవా దివి దివి దేవాః దేవా వసవో వసవో దేవా దేవా వసవః వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం దీర్ఘమాయురాయుర్దీర్ఘం దీర్ఘమాయుః ఆయుర్త్యాయుః అగ్రవశవద్భవ ఆదిత్యాదయతేజో భవ విష్ణవ శ్రీమాన్ భవ బ్రహ్మాయ రాయర్భవ ధాన్యం ధనం వశం బహుపుత్రలాభం సతతం వత్సరం దీర్ఘమాయు సంజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జానదభిజానదు సంకల్పమానం ప్రకల్పమానం ఉపకల్పమానం వర్తం క్లుప్తం శ్రేయోపసీయ ఆయత్ సంభూతం భూతం చిత్రకేతు ప్రభానాభాన్ సంభాన జ్యోతిష్మాగుస్తేజస్వానాథమగ్గుస్తపన్నభితపన్నో రోచనో రోచమానశోభనశోభమాన కళ్యాణః శతమానం భవతి సదాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానశోభనశోభమాన కళ్యాణః.